రాష్ట్రాల్లో పోలింగ్ హడావుడి మొదలైంది. ఓటు వేసేందుకు సొంత ఊర్లకి బయలుదేరుతున్నారు ఓటర్లంతా. తెలంగాణలో ఉండే ఏపీ వాసులంతా ఆంధ్ర బాట పట్టారు. సొంత ఊర్లో ఓటు హక్కు ఉండడంతో పోలింగ్ రోజున అక్కడ ఉండేలా ఏర్పాట్లు చేసుకుంటున్నారు. పోలింగ్ సోమవారం కావడంతో శని ఆదివారాలు సెలవు రావడంతో పెద్ద సంఖ్యలో సొంత గ్రామాలకి బయలుదేరుతున్నారు. దీంతో బస్సులు, రైళ్లు అన్ని కూడా రద్దీగా మారిపోయాయి. బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో కిక్కిరిసి కనిపిస్తున్నాయి. సాధారణంగా తెలంగాణలో సంక్రాంతి సమయంలో ఇలాంటి పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్లో స్థిరపడ్డ ఏపీ వాసులంతా పండగ కోసం సొంత ఊర్లకు వెళ్లేవారు. కానీ ఇప్పుడు ఎన్నికల్లో ఓట్లు వేసేందుకు ఏపీకి పోటెత్తుతున్నారు ఓటర్లంతా. దీంతో ప్రయాణికుల రద్దీ పెరిగిపోయింది. ఒక్క బస్సు చూసినా, ఒక ట్రైన్ చూసినా కూడా ఫుల్ రష్ గా కనిపిస్తోంది. ఎన్నికల కోసం ఏపీఎస్ఆర్టీసీ ఇప్పటికే ప్రత్యేక బస్సుల్ని నడుపుతోంది. ఈ నెల 8వ తేదీ నుంచి 12వ తేదీ వరకు హైదరాబాద్ నుంచి వివిధ ప్రాంతాలకి రెగ్యులర్ గా నడిచే సర్వీసులతో పాటు అదనపు సర్వీసులను కూడా ఏర్పాటు చేసింది. హైదరాబాద్ నుంచి ఏపీలోని వివిధ ప్రాంతాలకి రోజు 339 బస్సులు నడుస్తాయి. వీటితో పాటు ఇవాళ 302, రేపు 206 ప్రత్యేక బస్సులు నడుపుతోంది ఏపీఎస్ఆర్టీసీ. ఈ రోజు హైదరాబాద్ నుంచి ఒంగోలుకి 38, ఏలూరుకి 20, మచిలీపట్నంకు 23, విజయవాడకి 45, గుంటూరుకి 18, నర్సరావుపేటకు 26 బస్సులు నడుపుతున్నారు. అలాగే నెల్లూరుకు 17, నంద్యాలకి 19, విశాఖకి 4 ప్రత్యేక బస్సులు నడుస్తున్నాయి. హైదరాబాద్ నుంచి BHEL, MGBS, ECIL, Jeedimetla, Rajiv Gandhi airport నుంచి ఏపీకి ప్రత్యేక బస్సులు తిప్పుతున్నారు. హైదరాబాద్లోని ఏపీ ఓటర్లు సొంత ఊర్లకు వెళ్తున్నారు. దీంతో నగరంలోని ప్రతి బస్టాండ్ ప్రయాణికులతో నిండిపోయింది. మియాపూర్లోనూ రద్దీ కనిపిస్తోంది. అక్కడి నుంచి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సతీష్ అందిస్తారు.
ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పోలింగ్ సంబంధించి హైదరాబాద్ నుంచి వెళ్తున్నటువంటి వాళ్ళతో సందడిగా మారింది. ఇటు ఆ చందానగర్ దగ్గర నుంచి చందానగర్, మదీనాగూడ, ఆల్విన్ చౌరస్తా, మియాపూర్, కేపీహెచ్బితో పాటుగా ఎస్ఆర్ నగర్ ఈ రూట్ మొత్తం కూడా ట్రావెల్స్ బస్సులు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులు ఫుల్గా వెళ్తుంటాయి. మనం ప్రస్తుతం మియాపూర్ దగ్గర ఉన్నటువంటి ఈ బస్ స్టాప్ దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఆర్టీసీ బస్సులతో పాటుగా ట్రావెల్స్ బస్సులన్నీ కూడా వెళ్తుంటాయి. సాధారణంగా అయితే ఇక్కడ రెగ్యులర్ అంటే సాయంత్రం 7 o'clock తర్వాత నుంచి ట్రాఫిక్ మొదలవుతుంది. 7 నుంచి రాత్రి 10, 10:30 వరకు ఉంటుంది. కానీ ఇప్పుడు సాయంత్రం 4 గంటల నుంచి రాత్రి 12, 1 వరకు కూడా ఇదే విధమైన ఆ పబ్లిక్ కనిపిస్తున్నారు. చాలా రష్ గా ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు మీరు? ఓటింగ్ కోసమేనా ఏంటి?
ఓటింగ్ కోసమే అండి.
ఎక్కడికి వెళ్తున్నారు?
తిరుపతి వెళ్తున్నాం.
తిరుపతి వెళ్తున్నారు. మీరు రిజర్వేషన్స్ అన్ని దొరికాయా? ఎలా ఉంది?
రిజర్వేషన్స్ ఫుల్ అయిపోయాయి. ఈ స్పెషల్ బస్సులు పట్టుకొని వెళ్తున్నాము.
చార్జెస్ అంటే నార్మల్ టైంలో ఉన్నలాగా ఉందా, ఎక్స్ట్రా ఉందా, ఎలా ఉంది?
కొంచెం ఎక్కువే ఉంది, కొంచెం ఎక్కువే ఉంది నార్మల్ టైంలో.
మేడం మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ఎట్లా ఉంది? ఓటింగ్ కోసం వెళ్తున్నారా? ఓటింగ్
తిరుపతి వెళ్తున్నాం, తిరుపతి కోసం వెళ్తున్నాం, బోటింగ్ కోసం వెళ్తున్నాం.
విజయవాడ అండి. స్పెషల్ రేట్లు ఉన్నాయి, అంతా బాగానే ఉన్నదండి.
రైట్. ఇటు ముఖ్యంగా విజయవాడ, రాజమండ్రి, వైజాగ్ తో పాటుగా రాయలసీమ ప్రాంతాలు, ఇటు కర్నూలు, కడప, పులివెందులతో పాటుగా తిరుపతి లాంటి ప్రాంతాలన్నీ కూడా వెళ్ళే వాళ్ళు ఉన్నారు. మేడం, మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి?
ఇప్పుడు విజయవాడ వెళ్ళి అక్కడి నుంచి వైజాగ్, then Berhampur.
అంటే మీరు వైజాగ్ డైరెక్ట్ బస్ దొరకలేదా, ఎందుకోసం?
దొరకలేదు.
అవును, డైరెక్ట్ బస్సెస్ లేవండి. ఫేర్స్ ఎక్కువ ఉండడం వల్ల బ్రేక్ జర్నీ చేస్తున్నారు ఎక్కువ మంది. బట్ ఎన్ని బ్రేక్స్ అయినా కూడా కంపల్సరీ ఓటు వేయాలన్నది ఈసారి ప్రజానీకం గట్టిగా డిసైడ్ అయ్యారు. సో కష్టమైనప్పటికీ కూడా నష్టమైనప్పటికీ కూడా ఓటు వేయాలన్నది మాత్రం పక్కా.
రైట్ మేడం, అంటే ఎప్పుడు రిజర్వేషన్ చేయించుకున్నారు, ఎట్లా జర్నీ? అంటే దొరకలేదంట
యాక్చువల్లీ ట్రైన్ చేయించుకున్నాము, కానీ బ్రేక్ దొరికింది. విజయవాడ టు బరంపూర్ దొరికింది. ఆయన వైజాగ్ వెళ్తారు, నేను బరంపూర్ వెళ్తాను. ఇద్దరికి సెపరేట్ గా ఉంది. సో అలా అనమాట.
మీ దగ్గర ఒరిస్సాలో ఎప్పుడు మీ ఓటింగ్ ఎప్పుడు మీ దగ్గర?
ఒరిస్సాలో బరంపూర్.
13th voting.
13th day, 13th
మేమిద్దరం separate అవుతాం.
యా, 13th ఆ రోజు ఉన్నటువంటి, అంటే సోమవారం రోజు ఉండేటటువంటి ఈ ఓటింగ్ కోసం చాలా మంది వెళ్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. సాయంత్రం 5-6 గంటల నుంచే పూర్తిగా హెవీ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఈ బస్సు రాగానే ఆ బస్సుకు సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు ఉన్నారనేది కొంత కన్ఫ్యూజ్ గా కూడా మారింది. దీనికోసం ట్రాఫిక్ సిబ్బంది, అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించినటువంటి సిబ్బంది కూడా ప్రత్యేకంగా వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళని పైకి ఎక్కించేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే ఆంధ్రప్రదేశ్లో అదేవిధంగా తెలంగాణలో కూడా ఓటింగ్ జరుగుతుంది. అయితే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీకి సంబంధించినటువంటి ఓటింగ్ కూడా ఎక్కువగా ఉండడంతో చాలా మంది హైదరాబాద్ లో ఉన్నటువంటి ఓటర్లందరూ కూడా అక్కడికి వెళ్తున్నారు. ఇప్పటికే రిజర్వేషన్లన్నీ కూడా ఫుల్ అయిపోయాయి. రిజర్వేషన్లతో పాటు అంటే ఆర్టీసీతో పాటుగా ప్రైవేట్ ట్రావెల్స్ లో కూడా జర్నీ చేసే వాళ్ళందరితో ఇక్కడ బస్టాండ్ లో, అదేవిధంగా బస్ స్టాప్లు మొత్తం కూడా కిటకిటలా.